అందరికీ నమస్కారం. మనకి యుడైస్ ప్లస్లో కొత్తగా విద్యార్థులు వేరే పాఠశాల నుంచి మన పాఠశాలకు వచ్చేటప్పుడు యాడ్ చేసుకోవడం కోసం వాళ్ళ యొక్క పెన్ నెంబర్స్ అనేవి మనకు అవసరం పడుతుంది. సో ఈ పెన్ నెంబర్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఒకవేళ పెన్ నెంబర్ తెలిస్తే వాళ్ళని ఏ విధంగా మనం మన పాఠశాలలో యాడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరిస్తాను. సో దీనికోసం ముందుగా మనం పైన ఉన్నటువంటి యారో సింబల్ పైన క్లిక్ చేయగానే ఇంపోర్ట్ మాడ్యూల్ అనే ఆప్షన్ కనబడుతుంది. దానిపైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అని వస్తుంది. దానిపైన గో పైన క్లిక్ చేయండి. సో ఈ గో పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సెర్చ్ బై పెన్ కింద student pen, date of birth, go అనే ఆప్షన్లు కనబడుతున్నాయి. సో ఇందులో మనకు పెన్ నెంబర్ కనుక తెలియకపోయినట్లయితే ఇక్కడ get pen and date of birth ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ విద్యార్థి తాలూకా ఆధార్ నెంబర్ను, వాళ్ళ యొక్క ఏ సంవత్సరంలో పుట్టాడో ఆ సంవత్సరాన్ని ఇక్కడ ఇయర్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. సో ఇలా ఎంటర్ చేసి సెర్చ్ పైన క్లిక్ చేయండి. ఇలా సెర్చ్ పైన క్లిక్ చేయగానే క్రింద student pen, date of birth అనేవి రావడం జరుగుతుంది. సో ఆ రెండింటిని నోట్ చేసుకొని ఆ విద్యార్థి యొక్క pen number, date of birth మరలా బ్యాక్ వచ్చి క్రింద మనకి ఏదైతే student pen, date of birth అని ఉందో అక్కడ స్టూడెంట్ పెన్ నెంబర్ను, ఆ డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేసి కింద గో ఉంది కదా, ఈ గో పైన క్లిక్ చేయండి. ఇలా గో పైన క్లిక్ చేయగానే మనకు ఆ విద్యార్థి తాలూకా మొత్తం వివరాలు, అంటే ప్రీవియస్గా విద్యార్థి ఎక్కడ చదివాడు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. విద్యార్థి పేరు, తాలూకా డీటెయిల్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. సో ఇవన్నీ మనకి ఇక్కడ ప్రోగ్రెషన్ డన్ అని ఉంది కదా, ఇది గ్రీన్ కలర్లో ఉంటే మనం ఆ విద్యార్థిని మన పాఠశాలలో యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ రెడ్ కలర్లో కనుక ఉంటే ఆ విద్యార్థిని మనం పాఠశాలలో యాడ్ చేసుకోవడానికి కుదరదు, అంటే అవతల వాళ్ళు ఇంకా దాన్ని డ్రాప్ బాక్స్లో పెట్టలేదని అర్థం. సో ఎప్పుడైతే గ్రీన్ కలర్లో ఉందో మనం ఆ విద్యార్థిని యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆ స్క్రోల్ చేసుకుంటూ కిందకు వస్తే మనకి ఇంపోర్ట్ క్లాస్ అని ఉంది కదా, ఏ క్లాస్లోనికి ఆ విద్యార్థిని మనం యాడ్ చేసుకోవాలో క్లాస్ సెలెక్ట్ చేస్తాం, సెక్షన్ని సెలెక్ట్ చేస్తాం, అలానే డేట్ ఆఫ్ అడ్మిషన్, ఏ రోజైతే డేట్ మనం అడ్మిషన్ చేసుకున్నామో ఆ విద్యార్థిని ఆ అడ్మిషన్ డేట్ని ఇక్కడ వేస్తాం. సో ఇలా ఈ మూడు class, section, date of admission ఈ మూడు పెట్టి పక్కన ఇంపోర్ట్ ఉంది కదా, ఇంపోర్ట్ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే కన్ఫర్మేషన్ అడుగుతుంది. సో ఓకే సరిపోతే కన్ఫర్మ్ కొట్టండి. సో చూడండి ఇక్కడ స్టూడెంట్ సక్సెస్ఫుల్లీ ఇంపోర్టెడ్ అని రావడం జరిగింది. సో ఇప్పుడు ఓకే పైన క్లిక్ చేయండి. సో ఈ విధంగా ఆ విద్యార్థి తాలూకా వివరాలను మనం ఏ తరగతిలోకి అయితే యాడ్ చేయాలో ఆ తరగతిలోనికి pen number, date of birth సహాయంతో మనం యాడ్ అనేది చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా అన్ని తరగతులకు కూడా విద్యార్థి యొక్క పెన్ నెంబర్తో మనం ఆ విద్యార్థులు మన పాఠశాలలో యాడ్ చేసుకోవడానికి అవుతుంది. Thanks for watching.